ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ పదం లేకపోవడం యావత్తు ఇవాళ మోడీ గారికి కూడా సిగ్గుచేటు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఇవాళ యావత్ భారతదేశంలో ఒక భాగం, లేకపోతే ఇదేమన్నా సపరేట్ దేశమా లేకుంటే సపరేట్ ప్రాంతమా? ఇవాళ మోడీ గారు మీకు ఎట్లా కనపడుతుంది తెలంగాణ రాష్ట్రం? ఇవాళ తెలంగాణ రాష్ట్రమే అంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా అంటే దేశంలో నంబర్ 1 స్థానానికి తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మీరు బడ్జెట్ అన్న పదాన్ని ఎత్తకుండా తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా ఈరోజు ఏకపక్షంగా వ్యవహరించడం దుర్మార్గం. ఇవాళ పక్కన ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని కోసం 15,000 కోట్లు ఇచ్చినావు, ఇక్కడ బీహార్కి 60,000 కోట్లు ఇచ్చినావు, మంచిదే, మేము కాదంటలేము. కానీ తెలంగాణ ప్రాంతం మీద ఎందుకు వివక్ష చూపుతున్నావు? ఇవాళ మా తెలంగాణ ప్రాంతం మీకు 8 ఎంపీలు ఇవ్వలేదా? మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా సిగ్గుచేటు, దమ్ము ధైర్యం లేదు రేవంత్ రెడ్డి గారు. అంటే బడే బాయ్ చోటే బాయ్ అనుకుంటా పోతున్నాడు. మరి బడే బాయ్ ఎక్కడ బాయ్? బడే బాయ్ తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఎందుకు ఇవ్వలేదు? ఈ చోటే బాయ్ ఏం చేస్తుండు, బడే బాయ్ ఏం చేస్తుండు? దొంగలు దొంగలు కలుసుకుని అంతా తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి చేస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులారా, సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు బుద్ధి, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ 8 ఎంపీలు ఇచ్చినారు తెలంగాణ ప్రాంతం యొక్క ప్రజలు. మరి మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురాలేకపోవడం సిగ్గుచేటు. అందుకే కేసీఆర్ గారు పదే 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 ఎందుకన్నాడంటే మాకు 8 సీట్లు 10 సీట్లు ఇస్తే ఇవాళ తెలంగాణ ప్రాంతం నుంచి ఇవాళ ఢిల్లీ మేడల నుంచి ఇవాళ నిధులు వచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ ఒక్క ప్రాజెక్టు కానీ ఇవాళ విద్యా వ్యవస్థను నాశనం చేయడం కానీ విద్యా వ్యవస్థ కోసం ఎటువంటి ప్రాజెక్టులు కూడా ఇవ్వలేదు. కేటీఆర్ గారు చాలాసార్లు ఐఐఎం కానీ తర్వాత అంటే నేషనల్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రాజెక్టుని తీసుకొచ్చి పదే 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 చెప్తే కూడా ఇవాళ ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి అసలు ఈ బడ్జెట్లో ఏ ప్రాజెక్టు కూడా ఊసెత్తలేదు. అంటే బయ్యారం కోచ్ ఫ్యాక్టరీ కానీ ఈ రకంగా ఎన్నో ఎన్నో ప్రాజెక్టులు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రానికి ఉన్నది. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఇంత దుర్మార్గంగా వ్యవహరించి ఇవాళ తెలంగాణ ప్రాంత ప్రజల గొంతును కోసినటువంటి దుర్మార్గమైన నీచమైన వ్యవస్థ ఈ కాంగ్రెస్ పాలకులు ఉంటారు. కాంగ్రెస్ నాయకులారా, మీకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఎంపీలుగా ఎందుకు ఉన్నారు? తక్షణమే రాజీనామా చేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి నువ్వు కుర్చీ నుంచి దిగిపోవాలని కోరుతున్నాం. ఎందుకంటే నీకు చేతగానప్పుడు ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించలేకుండా నువ్వు ఎందుకు పరిపాలిస్తున్నావు అనేది మేము ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్ర విద్యార్థి విభాగం నుంచి ఇవాళ నిరుద్యోగుల నుంచి కూడా ప్రశ్నిస్తూ డిమాండ్.